ఇంత జరిగా కూడా నాకు చెప్పకుండా తిరుగుతారా? వాడంటే బాధ ఉండి చెప్పకపోవచ్చు, మీకే రోగం వచ్చింది.
చెప్తే ఏం చేస్తావు మావా?
ఏం చేస్తానా? ఇటు. హలో, నేను మీ నాన్నని. నేను బాగానే ఉన్నా కానీ నువ్వు ఒకసారి అర్జెంట్గా ఇంటికి రా. అదంతా తర్వాత చెప్తాను, ముందు అర్జెంటుగా బయలుదేరు. రేపు ఉదయానికల్లా ఇంటి దగ్గర ఉండాలి. ఓకే, వెంటనే బయలుదేరు.
అది కాదు మామ, గీతకి ఇష్టం లేకుండా చేసుకుంటే రేపు తను సంతోషంగా ఉంటుందో లేదో.
ఇంత జరిగాక కూడా దాని సంతోషం గురించి ఆలోచిస్తున్నావంటే నీకంటే దాన్ని ప్రేమించేవాడు ఇంకెవడుంటాడ్రా? మీ అత్తయ్య సడన్గా చనిపోయేంత వరకు నేను సంపాదించి మేడలు కట్టాలనుకునేవాడిని. అది పోయాక తెలిసి వచ్చిందిరా, ఎవడు ఎప్పుడు పోతాడో ఎవడికి తెలియదని. ఉన్నంతలో కష్టపడి హ్యాపీగా బతకడం మంచిదని. సరేరా, నువ్వు చెప్పినట్టే ఏ గొట్టంగాడికి ఇచ్చి దాన్ని పెళ్లి చేస్తాను. దానికి దూరమైన బతకగలవా? ఇంతెందుకు, నువ్వు గీతం తలుచుకున్న రోజు ఏదైనా ఉందని చెప్పు, వదిలేస్తాను. ఒరే, మొగుడు పెళ్లాల్లో ఎవరొకరు చదువుకుంటే మంచిదని దాన్ని చదివించాను తప్ప ఇలా అతి తెలివిగా ఆలోచిస్తుందని అనుకోలేదురా. రేయ్, ఈ రోజు చెప్తున్నాను, గీతగాని వీడిని చేసుకోను అందనుకో, నా ఆస్తి మొత్తం వీడి పేరు రాస్తాను. అప్పుడు ఏం చేస్తుందో చూద్దాం.
మావా ఏదో అనుకున్నాను కానీ నువ్వు నిజంగా గ్రేట్ మావా.
<laughs> నే గ్రేట్ అయితే ఇది గోల్డ్ రా, గోల్డ్. పదండి మందేద్దాం.
మందు ఈ రోజు ఏముంది కానీ మావా, రేపటి పెళ్లి రోజు కుమ్మాలి కుర్తి తాగినట్టు తాగి పిచ్చగా ఎగరాలి మావా.
రే, మన రవిగాడి పేరు చూడండి రా, అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది.
ఏమైందిరా ఇంత రాత్రిపూట వచ్చారేంటి?
రవి, శంకుబాబు చనిపోయాడు. ఇందాక చచ్చిపోయిన వచ్చి వాంతి చేసుకుని.
ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పేది?
సుల్తాన్ గాడు వాడి టైంలో ఇక్కడ ఉంటే నన్ను బుక్ చేస్తాడు. అడుగు వస్తున్నాడు. Good morning sir.
ఒరే ఒరే, లోపల కానిస్టేబుల్ గాడు ఉన్నాడు రా.
అలాగా?
ఏయ్ ఆగరా ఎదవా, ఆడు బయటికి వెళ్ళిపోయేదాకా నువ్వు ఎక్కడన్నా బయట తిరిగిరా.
మరి ఆడు వెళ్ళాడని నాకు ఎలా తెలుస్తుంది? మధ్య మధ్యలో వచ్చి తొంగి చూసానా?
నా కర్మరా బాబు, ఇలా నేను పిలిచేదాకా నువ్వు బయటకు వచ్చావంటే బొక్కలు ఇరిచేస్తాను ఎదవా. వెళ్ళు. జోర్సీ బార్సీ
చెడు, ఒక బిర్యానీ పార్సల్ ఫ్రీ.
తీసుకో.
Thanks.
Sir
ఏంట్రా అలా ఉన్నావు?
సార్ సి సి
ఏంటో చెప్పా.
దొంగ సిలిండర్ సార్, బ్లాక్ లో కొన్నాం. చూస్తే పట్టుకుంటాడని దాచమంటారా అని అడుగుతున్నా.
500. ఏంటి కథ?
మీరేగా కోనేటి నీరు వద్దన్నారు, అందుకే వాటర్ కనెక్షన్కే మోటార్ పెట్టేసి.
1000 రూపాయలు, 1000.
ఆగరా, ఏంటి దాచుకు తీసుకెళ్తున్నావు? పర్లేదు తీరా.
చూడు,
ఎందుకురా దాచేవు దాన్ని?
మనమేమో దీన్ని బల్లెలు రాకుండా కట్టాం సార్, కానీ వీళ్ళు నమ్మాలి కదా. మన ఏ నమ్మల మోసమో తిని ఏకలు కట్టేశామని కేసులు పెడితే.
ఆగు రా, తీసుకో, నీకే తీసుకో.
నాకేనా?
ఏంట్రా ఏముంది అక్కడ చూపించు. ముడుపులో కూడా ఇచ్చేయమంటావా? ఇచ్చే ఇచ్చేయి ఇచ్చేయిరా.
Thank you sir. Sir మళ్ళీ వస్తాను సార్.
ఒరే, నువ్వు తెలిసి చేస్తున్నావో తెలవక చేస్తున్నావో నాకు తెలవట్లేదు. నువ్వు ఎలా చేసినా నాకే బొక్క.
సార్ నా గురించి మీకు తెలియట్లేదు సార్.
అదే కదా నేను చెప్తున్నాను, తెలవట్లేదని. ఒరే, నువ్వు నా దగ్గర జాబ్ చేయాలంటే ఈ రోజు నుంచి మా ఇంట్లో ఉన్న అటక మీద నీకు వర్క్. అక్కడికే బియ్యం పంపిస్తాను ఏరు, అక్కడికే పప్పులు పంపిస్తాను ఏరు, అక్కడికే కూరగాయలు పంపిస్తాను తరుగు. రాత్రి 9 గంటల తర్వాత విడిచిపెడతాను. ఆ చీకట్లో ఈ ప్రపంచాన్ని చూడు. ఓకే?
Okay sir.
వెళ్ళు వెళ్ళు.
ఇంకా ఎన్ని రోజులు గీత కంపెనీ ఇస్తావు రవి? నువ్వు గీతకి హెల్ప్ చేయడం, ఓదార్పునివ్వడం ఎవరికీ ప్రాబ్లం లేదు. కానీ ఇంకా నువ్వు గీత మీద ఆశలు పెంచుకుంటున్నావు. అదే మాకు కష్టంగా ఉంది. ఉన్న లాస్ట్ హోప్ శంకు బాబాయ్, ఈరోజు ఆయన కూడా లేడు. అయినా ఇంకా నువ్వు అమ్మాయి మీద ఆశలు పెంచుకోవడంలో అర్థం లేదు. నువ్విలా తిరుగుతూ చివరికి ఏమవుతావో అని మాకెంత భయంగా ఉందో తెలుసా?
ఇంకా రాలేదేంటా అని నేనే వచ్చాను. ఏంటి సీరియస్గా ఉన్నారు? ఏమైనా అయిందా?
ఏం లేదు.
సత్యవంకులు ఈ రోజు నుంచి హోటల్ నన్నే చూసుకోమని చెప్పారు. నాన్నలే నా ప్లేస్కి ఆయనకి వెళ్ళబుద్ధి కావట్లేదట. కొన్నాళ్ళు ఆగొస్తా అన్నారు. నాకేమో ఆ పనులేవి తెలీదు. కొంతకాలం నాతో ఉండి హెల్ప్ చేస్తావా?
దాందే ఉంది, తప్పకుండా వస్తాను.
ఒక్క నిమిషం, ఇప్పుడు వస్తాను.
అడగడానికి దానికి ఎలాగూ సిగ్గులేదు. అయినా నువ్వని ఏ మొహం పెట్టుకుని దాంతో తిరుగుతావురా?
రేయ్, నీకెందుకు రే ఇవన్నీ? వెళ్ళరా, వెళ్ళి దాని వెనకాల తిరుగుతూ కూలి పని చెయ్యి.
రేయ్, అర్థం లేకుండా మాట్లాడకండ్రా. లేచిన దగ్గర నుంచి మామ మామ అని తిరిగి ఆయన డబ్బులు తీసుకుని ఆయన మంతాగి ఇప్పుడు ఆయన పోగానే ఆయన కూతుర్ని మనం శత్రులో చూస్తే మన మామ ఎంత బాధపడతాడ్రా? గీత నేను ప్రేమించిన అమ్మాయే కాదు, మన మామ కూతురు కూడా.
నువ్వు చెప్పింది నిజమేరా, కానీ నువ్వు చేస్తున్నది ఏమైనా బాగుందా చెప్పు. పోనీ అందరం కలిసి గీతకి జరిగింది చెప్పి మాట్లాడదామంటే వద్దు, బతిమాలి చేసుకునేది పెళ్ళే కాదు అని నువ్వే అంటున్నావు. మళ్ళీ నువ్వే దాని వెనకాల తిరుగుతున్నావు. అలా తిరగడం తప్పని నేను అనడం లేదురా. అంత ప్రేమే ఉంటే అది కోరినట్టు ఏమైనా చేయడానికి ప్రయత్నం చేయవచ్చు కదా అంటున్నా. శంకుగాడి బతికుంటే పరిస్థితి ఎలా ఉండేది కాదు. ఉన్న మనకేమో ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
బాబాయ్కి ఎలా ఉంది?
ఇంకా తగ్గలేదు, ఇంట్లోనే గ్లూకోజ్ ఎక్కిస్తున్నారు.
ఎవరికి?
మూర్తికి. వారం రోజులుగా ఒంట్లో బాగుంటలేదు.
నమస్తే బాబాయ్.
నమస్తే బాబాయ్.
నమస్తే.
నమస్తే బాబాయ్.
నిన్నటి మీద బెటరు.
ఎలా ఉంది బాబాయ్?
అలాగే ఉంది.
నేను మందు సిగరెట్ మానేశాను బాబాయ్.
నేను అడిగాను రా, ఎందుకురా పట్టుకున్నావు?
పడుతుందని.
కానీ పడలేదుగా.
కానీ పట్టుకోకపోతే పడుతుంది కదా.
అరే పడలేదు కదరా.
అరే పట్టుకోకపోతే పడుతుంది కదా బాబాయ్.
పడుతుందని గ్యారంటీ ఏమిట్రా?
అదేంటి బాబాయ్ అలా అంటున్నారు? పట్టుకోకపోతే పడుతుంది కదా.
అదేరా మీ అమ్మా నాన్నలు చెప్పేది. మీరు ఇలాగే ఉంటే పైకి రాలేరని వాళ్ళు అంటారు. అలానే ఉంది గ్యారంటీగా పైకి వస్తామని మీరంటారు. వినడానికి రెండూ కరెక్ట్గానే ఉంటాయి, కానీ పట్టుకోకపోతే పళ్ళు పడిపోతుంది అనేది వాస్తవం. లైఫ్ కూడా అంతేరా. అసలు నేనెవనరా, కనీసం మీ బంధువును కూడా కాదు. నాకేదో కాస్త ఒంట్లో బాగుండలేదనంటే ఫ్రూట్స్ తీసుకుని మరీ వచ్చారు. ఏ రోజైనా మీ నాన్నగారికి ఒంట్లో బాగుండకపోతే పక్కన కూర్చుని ప్రేమగా నాన్న ఎలా ఉంది అని అడిగారా? ఎందుకురా మీకు వాళ్ళంటే అంత చిన్న చూపు? రేయ్, వాళ్ళేం మిమ్మల్ని ఏ సచిన్ టెండూల్కరో అబ్దుల్ కలామో అవమని అడగట్లేదురా. ఏదో కాస్త ప్రయోజకులు అవ్వమంటున్నారు. కనీసం మీకోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా ఏదో అవ్వండిరా.